రూపాయికే రైస్ మిల్ అండి మీరు ఉన్నది నిజమేనండి ఒక రూపాయికే రైస్ మిల్ యూనిట్ మొత్తం ఇచ్చేస్తామండి దీంట్లో వడ్లు జల్లెడ నూకలు జల్లెడ ఎల్లువేటరు సపరేటరు రబ్బర్ సెల్లరు పాలిష్ మిషన్ రైస్ మిల్ లో ఉన్న యూనిట్ మొత్తం వచ్చేస్తాయండి చేనే మిషన్ కాకుండా ఈ విధంగా పెద్ద మిల్లో ఉన్న యూనిట్ లాగా ఉండదు అండి యాంగ్లీర్లతో హెవీ యాంగిలియర్తో కొన్ని సంవత్సరాల వరకు ఉపయోగించుకుంటానికి వీలుగా ఉండిద్దండి నిరుద్యోగ యువతకి బాగా ఉపయోగపడిద్దండి ఆర్గానిక్ వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడిద్దండి ఇది వచ్చడికి రెండు రకాలు ఉండిద్దండి ఫస్ట్ రకం వచ్చడికి రెండు లక్షల ఇరవై వేలు అండి డౌన్ పేమెంట్ కేవలం రూపాయి కట్టుకోవాలి ఇది ఏంటంటే మరి యువతి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళు కేవలం ఒక రూపాయి కట్టుకొని తీసుకోవచ్చండి దీనికి వచ్చేసరికి ప్రైవేట్ వాళ్ళు లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారండి దీంట్లో